మా మామగారు చనిపోయిన తర్వాత మా అక్కయ్య లోకమే ఆ ఇద్దరి పిల్లలు. ఇద్దరి పిల్లల్లో కొన్ని రోజులకే భువనేశ్వరి చనిపోయింది. ఆ శోకం నుండి మా అక్కయ్య తేరుకోలేకపోయింది.
అమ్మా.
అది చూసి భువనేశ్వరి లాగానే అలంకరించుకొని మా అక్కయ్యని సంతోషపెట్టడం మొదలుపెట్టాడు.
భువనేష్,
మా అక్కయ్య సంతోషం కోసం వాడు భువనేశ్వరిలాగానే మారాడు. చివరిగా మా అమ్మాయి పెళ్లి పత్రిక ఇవ్వడానికి వెళ్ళినప్పుడు మా అక్కయ్యని చూశాను. అక్క, అమ్మాయి పెళ్లి ఫిక్స్ అయింది, నువ్వు మాత్రమే రా, మీ అబ్బాయిని తీసుకురాకు.
ఏరా, ఇంటికొచ్చి పెళ్లి పత్రిక ఇవ్వకుండా బయటే నుంచుని పెళ్లికి నువ్వు మాత్రమే రా, మీ అబ్బాయిని తీసుకురావద్దనంటున్నావు. నేను వేరు, నా కొడుకు వేరంటున్నావా?
ఏ అబ్బాయినైనా అమ్మాయిగా చూడటానికి ఎవరూ ఇష్టపడరు. అలాంటి వాళ్ళని మన ఇంట్లో శుభకార్యాలకి రావడానికి మేము ఒప్పుకోం. వాడి కోసమే మా అక్క మా అందరినీ దూరంగా పెట్టింది. చివరిగా మా అక్కయ్యని తను చనిపోయినప్పుడే చూశాను.
హలో సూర్యన్ ఎఫ్ఎం ప్రేక్షకులకి నమస్కారం. నేను మీ గానా ఫ్రాన్సిస్. పోయిన వారం ఒక ఫేమస్ అయిన యాక్టర్ తనని చంపమని చెప్పి హాస్పిటల్లో బతిలాడాడు కదా, అది వాట్సాప్ లో బాగా వైరల్ అయింది కదా. ఈ రోజు పొద్దున అతను మరణించాడని వార్త అందరినీ విషాదంలో నింపేసింది.
వావ్.
ఆ? ఆ, సారీ అన్నా.
శ్వేతరా, అయ్యో, ఏం జరిగిందిరా? శ్వేత, శ్వేత,
శ్వేత, శ్వేత,
శ్వేత, రే
ఫోన్ చేయరా త్వరగా. రే, తన స్పృహలో లేదురా, అంబులెన్స్ కాల్ చేయరా.
త్వరగా పిలువురా. శ్వేత, ఏమైంది శ్వేత?
శ్వేత.